హాయ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ సో ఈరోజు మన అన్నదాన కార్యక్రమంలో మూడవ రోజు ఈ రోజున ఈ అన్నదాన కార్యక్రమంలో పంచుకుంటూ అండ్ వినీత రోజున ఈ అన్నదాన సేవా కార్యక్రమంలో తన వంతు హెల్ప్ చేస్తానని చెప్పి తను వచ్చి ఇవన్నీ కూడా చేస్తుంది సో ఇట్లా అన్నదానంలో పాల్గొనడానికి చాలా సంతోషకరం సో కాబట్టి వినీత అండ్ గుడ్ వెరీ గుడ్ సో కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా

బీదవారికి అన్నదానం చేయాలి ఈరోజు మనము సంపాదించిన సంపాదనలో కనీసం ఒక్క శాతమైనా మనం అన్నదానం చేస్తే మన పిల్లలకు వారి వారి తరాలకు శుభం చేకూరుతుంది అన్నం ప్రత్యక్షంగానైనా సరే పరోక్షంగానైనా సరే అన్నం పెట్టిన వారికి అన్న గ్రహీత ఎవరైతే ఉంటారో వారిచ్చిన ఆశీర్వాదం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది అన్నం యొక్క విశిష్టత అమ్మవారి ఆరాధనలో ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాలని లేని వారికి తప్పకుండా అన్నం పెట్టాలని సూచిస్తుంది నిత్యానంద సౌందర్య రత్నాకరి నిర్ధూతాకిల కరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశపావనకరీ కాశీపురాదీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతా పూర్ణేశ్వరి అన్నపూర్ణే సదాపూర్ణే జ్ఞాన జ్ఞానవైరాగ్య సిద్ధార్థం భిక్షాందేహి చ పార్వతి అమ్మవారి దగ్గర నుంచి శివుడు కూడా భిక్ష అడుక్కొని తీసుకున్నాడు ఈ ఈ యొక్క అమ్మవారిని తలుచుకొని ప్రతిరోజు కూడా ఎవరికో ఒకరికి వీలైనంత వరకు ఎవరికైనా ఒక్కరికైనా సరే భోజనం పెట్టగలిగితే వారికి వారి జన్మ ధన్యమైపోతుంది వారికి ఉండే వెనకటి పాపల లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పాపాల లిస్ట్ అంతా మటుమాయమైపోతుంది మనం చేసే ప్రతి కర్మ ఈరోజు పాపభూయిష్టమైందే వరిజినల్గా అంటే సహజంగా న్యాయబద్ధంగా ఎంతమంది సంపాదిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి దాంట్లో నుంచి ఇప్పుడు వ్యాపారస్తుడే కావచ్చు లేదు అనంటే ఉద్యోగస్తుడే కావచ్చు వాళ్ళ మనస్సాక్షిని బట్టి వాళ్ళు సరిగ్గా సంపాదిస్తున్నారని మీ మీరు ఒప్పుకోగలుగుతారా అందు గురించి ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకొని మీరు చేసిన కార్యక్రమాలలో ఏ ఒక్క పర్సెంట్ అయినా సరే ఒక్క శాతం అయినా సరే మీరు సంపాదించిన సంపాదనలో ఏదో ఒక రకంగా బీదలకు కానీ పశుపక్షాదులకు కానీ ఏదో రకంగా మీరు పంచిపెట్టగలిగితే మిగతా ఏదైతే డబ్బు